హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఈ యొక్క సోషల్ మీడియాస్ లో మీ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. దయచేసి ఛానల్ ని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. మాట ఇస్తే తప్పుకునేది లేదు. ఆ ప్రతి పనిని చిత్తశుద్ధితో పూర్తి చేయడమే ప్రభుత్వ లక్ష్యం. ఆ నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు భూమి పూజ చేసిన మంత్రి సీతక్క గారంటే వాస్తవానికి సరే, ఆ ప్రతి నిరుపేదోడికి రావాలక్క. ఎందుకంటే ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఈనాడు గ్రామీణ ప్రాంతాలలో ఆ పెంకుటింట్లలో ముసలోళ్ళు ఉంటారు, పిల్లలు ఏడనో ఉంటారు, ఇల్లులు ఉంటాయి. సో చాలా ఆర్థిక పరిస్థితి బాగలేనటువంటి వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు. అదేవిధంగా కొంతమంది వికలాంగులు ఉంటారు, వృద్ధులు. సో ఇలాంటి వారికి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వము పేదవారికి సహకరించాలి. సో ఎక్కడ గ్రామాలలో పోయినా కానీ గత ప్రభుత్వం చేసినట్టు తప్పిదాలు కాకుండా ఈనాడు డబుల్ బెడ్రూమ్లు ఏదైతే మీరు ఇస్తా అంటున్నారో ఇందిరమ్మ ఇండ్లు ఖచ్చితంగా పేదోళ్ళకి అందేటట్టు చూడండి. సో మధ్యలో ఉన్నటువంటి బోకరగాల వల్ల చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. సో మరలా ప్రభుత్వానికి ఒక మచ్చ వచ్చే విధంగా దళారీలు మధ్యలో మోపాయి ఏదైతే పైసలు ఇస్తేనే వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చేటట్టు గిరాకీ దందా చేస్తుంటారు అనమాట. ఈ బోకరగాల వల్ల చాలా ప్రాబ్లం అవుతుంది. సీతక్క గారు నా రిక్వెస్ట్, దయచేసి గ్రామీణ ప్రాంతాలలో సర్వేర్ మండలానికి ఒక సర్వేర్ని పెట్టండి, ఒక ఇద్దరిని పెట్టండి, ఐదుగురినైనా పెట్టండి. సో వాళ్ళే సర్వే చేసి ఆ ఇచ్చేటటువంటి ఇల్లుల వరకైతే పోతున్నాయో నిరు నిజమైనటువంటి నిరుపేదోడా కాదా, సో అది డిసైడ్ అయినాకనే మీరు ఇల్లు ఇవ్వాల్సిందిగా కోరుతాను. మధ్యలో ఈ బోకర్గాలని రానివద్దని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తాను. సో పేదోళ్ళకి ఇవ్వడం చాలా సంతోషకరం. బంధన్ బరితెగింపు, కడుపు నొప్పని వస్తే కాటికి పంపిన వైపం. ఇక చూడాలి ఈ బంధన్ హాస్పిటల్ అంట. ఈ బంధన్ హాస్పిటల్ కాదు, బంధాలను విడగొట్టే హాస్పిటల్ ఇది. ఈనాడు కడుపు నొప్పి అని చెప్పి హాస్పిటల్కి పోతే ఇక శవమై బయటకు వచ్చిందంటే అర్థం చేసుకోవాలి ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ ఉంటాయి. ట్రీట్మెంట్ అంటే డాక్టర్లు ఉండరు, కాంపౌండర్లు, అటెండర్లు, నర్సులు వీళ్ళతోనే నడుస్తుంది అనమాట. అది ఎంబీబీఎస్ చేసిన డాక్టర్ ఉండడు, మరి సర్టిఫికేట్లు ఎట్లు ఇస్తున్నారు, పర్మిషన్లు ఎట్లు ఇస్తున్నారు. ఇక తూతు మాత్రం వస్తారు, దెబ్బ దెబ్బ ఉరికొస్తూనే ఉంటుంది. ఇక్కడ హెల్త్ ఆఫీసర్లు వస్తారు, ఏదో ఇక ఊదుపోవరు గత్తరు లేపినట్లు లేపుతారు, యాక్షన్ తీసుకుంటామంటారు, షటల్ కిందకు వస్తారు, తాళాలు వేస్తారు, పోతారు. అంటే ఎవరైనా చనిపోతే కానీ వాళ్ళు మేల్కుంటలేరు అనమాట. హెల్త్ ఆఫీసర్లు పర్మిషన్ ఎట్లెట్లు వచ్చినాయి. సో ఖచ్చితంగా అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. ఈనాడు సరైనటువంటి వయసు వసతులు లేనటువంటి హాస్పిటల్ కూడా ఇష్టానుసారంగా పైసలు తీసుకోవాలి, పర్మిషన్ ఇవ్వాలంటే ఇక మందిపానాలకు ఎట్లా భరోసా ఇస్తున్నారో అధికారులు చూసుకోవాలి. ఈ అధికారులను సస్పెండ్ చేయాలి ఫస్ట్. వాళ్ళు ఏమున్నా హాస్పిటల్లో రావాలి, తినాలి, కూర్చోవాలి, పోవాలి. కానీ పోయి అట్లా అట్లా సరౌండింగ్ ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ హాస్పిటల్ ఉన్నాయి, హాస్పిటల్ పర్మిషన్ ఎట్లా ఉన్నాయి, ఎట్లా ఎవరు ఇచ్చినారు పర్మిషన్లు, సో దాంట్లో ఉన్నటువంటి డాక్టర్లు ఎవరు ఉన్నారు, అసలు ఎంబీబీఎస్ డాక్టర్లు ఉన్నారా, ఆర్ఎంపీ డాక్టర్లు ఉన్నారా, ఇదంతా చేసేటటువంటి బాధ్యత తీసుకోరు. అంత చిత్తశుద్ధి ఉన్నటువంటి ఆఫీసర్లు ఎవరు కనిపించరు. ఇక చచ్చిపోయినాక వస్తారనమాట. ఇక రాను రాను నేను చెప్తున్నాను ఎట్లుంటుంది అంటే పరిస్థితి, మన రోడ్ల మీద చాయ్ కొట్టు పెట్టుకున్నట్టు ఇష్టానుసారంగా పెట్టుకుంటారు. ఇక ఇప్పుడు మనం కంట్రోల్లో చేయకపోతే ఆ ఏది హాస్పిటల్లో ఇష్టానుసార చాయ్ చాయ్ డబ్బాలు వెలిసినట్టు వెలుస్తాయి.
పెద్ద ఎత్తున బంధువుల ఆందోళన, ఆ బిఏఎంఎస్ ఫామ్ డి డాక్టర్లచే వైద్యం చేయిస్తున్నారంటూ మండిపాటు. ఇక చూడు, బీ ఫామ్ ఫామ్ డి సర్టిఫికేట్లతో వైద్యం చేస్తున్నారంటే అర్థం చేసుకోవాలి. రాజకీయ నేతల అండతో ఆ యాజమాన్యం ఇష్టారాజ్యం. ఆ గతంలోనూ పలు ఫిర్యాదులు, ప్రాణాలు పోతున్నప్పటి నుంచి పట్టించుకొని జిల్లా వైద్యాధికారులు. హనుమకొండ బస్టాండ్ రోడ్లోని బంధన్ హాస్పిటల్ యాజమాన్యం బరితెగించింది. తెలిసి తెలియని వైద్యం చేస్తూ రోగాల ఆ రోగుల ప్రాణాలు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ప్రాణాలు పోతున్న పశ్చాత్తాప పడకుండా ఏదో దాడి దాడికి దిగుతున్నారు. బంధువులను హాస్పిటల్లోనే ఉంచి బయట తాళాలు వేసి పైశాచిక ఆనందం పొందుతున్నారు. తాజాగా కడుపు ఉబ్బరంగా ఉంది అంటూ ఆసుపత్రికి వచ్చిన రోగి ప్రాణాలకి ఎసరు పెట్టడంపై వారి బంధువులు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. అర్హులైన డాక్టర్లు లేకపోవడంతో ఆ బిఏఎంఎస్ ఆ ఫామ్ డి డాక్టర్లచే వైద్యం చేయించారంటూ మండిపడ్డారు. సోమవారం జరిగిన ఈ ఘటనతో బంధన్ అక్రమాలు మరోమారు బల బహిర్గతమయ్యాయి. ఇలాంటి సంఘటనలు ఇక్కడ నిత్యకృత్యంగా మారి మారినప్పటికీ ఆ బయట ప్రపంచానికి తెలుసుకున్నవి కొన్ని మాత్రమే. గతంలోనూ ఆసుపత్రి అక్రమాలపై పలు ఆరోపణలు వెలువెత్తుతున్నాయి. స్వయాన ఒక జర్నలిస్ట్ తనకు జరిగిన అన్యాయంపై జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులతో పాటు జిల్లా కోర్టును సైతం ఆశ్రయించారు. అయినప్పటికీ జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అటువైపు కన్నెత్తి చూడకపోవడంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి బంధన్ ఆసుపత్రి భరతం పట్టాలని, ప్రజలు ప్రాణాలు హరిస్తున్న ఆసుపత్రి ఆ అనుమతులు రద్దు చేయాలన్న డిమాండ్ సర్వత్రా వ్యక్తమవుతుంది. వైద్య ఆరోగ్య శాఖ అధికారులని సస్పెండ్, వీళ్ళని సస్పెండ్ చేయాలి ఫస్ట్. వీళ్ళ మీద యాక్షన్ తీసుకొని వీళ్ళని సస్పెండ్ చేయాలి, అప్పుడు చక్కగా అవుతుంది. ఇలాంటి హాస్పిటల్ మొత్తం సీజ్ చేసి బంద్ చేస్తే బాగుంటుంది. బంధన్ కాదు, బంధాలను విలగొట్టే హాస్పిటల్ ఇది. జన హృదయ నేతకు జన్మదిన శుభాకాంక్షలు. ఆ మృదు స్వభావి ఆ స్నేహశీలి జన హృదయ నేత మా ప్రియతమ సోదరుడు శ్రీ కందుకూరి అనిల్ రెడ్డి అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు మన అన్న ఆవుల రాజేంద్ర ప్రసాద్. ఆ మీ తమ్ముడు ఆ దేవన్నపేట అన్నట్టు ఏదైతే అన్నకి జన హృదయ నేత జన్మదిన శుభాకాంక్షలు కందుకూరు అనిల్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. కందుకూరు అనిల్ రెడ్డి అన్న గారికి మన ఆవుల రాజేంద్ర ప్రసాద్ గారు తెలియజేస్తున్నారు. సో అన్నగారికి కూడా మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి ఆ జన్మదిన వేడుకలు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మరి జనంలో ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తిగా సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటున్నారు. సో ఆ భగవంతుడి ఆశీస్సులు ఎల్లవేళలా అన్నగారికి ఉండాలని కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి మా వరంగల్ వాయిస్ పత్రిక తరఫున కూడా కోరుతున్నాం. సో ఇక ఇది ప్రజలను మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ ఆ తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు, నమస్తే.